నందమూరి కళ్యాణ్ రామ్ లేడీ సూపర్ స్టార్ విజయశాంతి కాంబినేషన్లో వచ్చిన తాజా చిత్రం Arjun son of Vyjayanthi. N T R arts, Ashoka creations సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం తాజాగా విడుదలైంది. మరి ఈ చిత్రం ఎలా ఉంది, కళ్యాణ్ రామ్ కోరుకున్న విజయాన్ని తీసుకొచ్చిందా లేదా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. అర్జున్ అలియాస్ కళ్యాణ్ రామ్ వైజాగ్ను తన కనుసన్నలో శాసిస్తుంటాడు. పోలీసులు కూడా ఆయన ఉన్న చోటుకు కనీసం అనుమతి లేనిదే లోపలికి రారు. అంత పవర్ఫుల్గా మారిపోతాడు అర్జున్. ఆయన తల్లి Vyjayanthi alias Vijayashanti sincere police officer. ఆమె ఉన్న చోట నేరం జరిగితే అస్సలు సహించదు. తప్పు చేసింది కన్న కొడుకైనా కూడా క్షమించదు. ఈ ఇద్దరి మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో వైజాగ్ సిటీని మహంకాళి అనే రౌడీ అందరినీ భయపెడుతుంటాడు. అర్జున్ వచ్చాక ఆ మహంకాళి కూడా సైలెంట్ అయిపోతాడు. అంతా ప్రశాంతంగా ఉంది అనుకుంటున్న సమయంలో most wanted criminal Pathan alias Sohail Khan jail నుంచే చాలా ప్లానింగ్ చేస్తుంటాడు. ఆ ప్లాన్ అడ్డుకోవడానికి అర్జున్ వస్తాడు. అక్కడి నుంచి వార్ వైజయంతి అర్జున్ మధ్య కాకుండా అర్జున్ పఠాన్ మధ్య మొదలవుతుంది. ఆ తర్వాత ఏమైంది, అసలు డీసీపీ ప్రకాష్ అలియాస్ శ్రీకాంత్కు వైజయంతికి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు పఠాన్ అలా చేస్తుంటాడు అనేది మిగిలిన కథ. మా సినిమాలు చూసేటప్పుడు లాజిక్స్ వెతకూడదు. అలా కాదని ఆరాలు తీయడం మొదలెడితే అరగంట కూడా చూడలేం. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి కూడా అలాంటి కమర్షియల్ సినిమానే. తెలియని కథ కాదు, స్క్రీన్ ప్లే కొత్తగా ఏముండదు. అదే జనతా గ్యారేజ్ తరహా టెంప్లేట్ ఫార్ములా సినిమానే. జనానికి కష్టం వస్తే పోలీసుల దగ్గరికి కాకుండా హీరో దగ్గరికి వస్తుంటారు. ఓ పేటలో ఉంటూ వాళ్ళ కష్టాలను తీరుస్తుంటాడు హీరో. అతన్ని దేవుడిలా కొలుస్తుంటారు జనం. అవసరమైతే ప్రాణాలిస్తారు, కానీ హీరో గురించి ఒక్క ముక్క కూడా బయట చెప్పరు. అలాంటి టెంప్లేట్ కథకు మదర్ సెంటిమెంట్ను బాగా వర్కౌట్ చేశాడు దర్శకుడు ప్రదీప్ చిల్కూరి. తన సినిమాకు స్క్రీన్ ప్లే బాగానే రాసుకున్నాడు డైరెక్టర్ ప్రదీప్. ముఖ్యంగా విజయశాంతి, కళ్యాణ్ రామ్ సీన్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ చాలా వేగంగా వెళ్ళిపోయింది. ప్రతి పది నిమిషాలకు ఓ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది. సినిమాలో సీన్స్ తక్కువ, యాక్షన్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయి. షూటింగ్ మొత్తం నూట నలభై రోజుల్లో చేస్తే నూట పది రోజులు అందులో కేవలం యాక్షన్ సీన్స్ చిత్రీకరించామని దర్శక నిర్మాతలు చెప్పారు. అలా ఎందుకు చెప్పారో సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇంటర్వెల్ బ్లాక్ ఆకట్టుకుంటుంది. బాగా హైప్ ఇచ్చిన క్లైమాక్స్లో చిన్న ట్విస్ట్ ఉంది. అది ఇక్కడ చెప్పడానికి బాగుండదు, కానీ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. అనవసరపు కామెడీ ట్రాక్స్, లేనిపోని పాటలు ఇరికించకుండా తాను అనుకున్న యాక్షన్ ఎంటర్టైనర్ను ప్రాపర్గా తెరకెక్కించాడు దర్శకుడు ప్రదీప్. హీరో మదర్ మధ్య వచ్చే సీన్స్ చాలా వరకు బాగానే ఎమోషనల్గా వర్కౌట్ అయ్యాయి. అదే సినిమాకు సేవియర్ కూడా. క్లైమాక్స్ కూడా ఊహించినంత స్థాయిలో లేకపోయినా వాళ్ళు ఇచ్చిన హైప్ కాస్త మ్యాచ్ చేశారు. రొటీన్ మా సినిమాలు చూసే ఆడియన్స్కు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి పర్లేదనిపిస్తుంది.
వైజయంతిగా విజయశాంతి అద్భుతంగా నటించారు. ఈ క్యారెక్టర్ ఆమె తప్ప ఎవరూ చేసినా చూడలేం. కళ్యాణ్ రామ్ గురించి కొత్తగా చెప్పేదేముంది, మాస్ రోల్లో రఫ్ ఆడించేస్తాడు. ఫుల్ ఎనర్జీతో కనిపించాడు. డ్యాన్సులు, ఫైట్లు కుమ్మేశాడు. సాయి మంజ్రేకర్ టిపికల్ వైఫ్ పాత్ర, శ్రీకాంత్ కీలక పాత్రలో మెప్పించాడు. సోహెల్ ఖాన్ పర్లేదు. మిగిలిన వాళ్ళలో పృథ్వీ క్యారెక్టర్ బాగుంది. సినిమా అంతా హీరోతోనే ఉండే పాత్ర ఇది. మిగిలిన వాళ్ళంతా జస్ట్ ఓకే. అజనీష్ లోక్నాథ్ సంగీతం బాగుంది, పాటలు పర్లేదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా అనిపిస్తుంది. ఇక నిర్మాతలు కూడా ఖర్చుకు వెనకాడకుండా సినిమాను నిర్మించారు. దర్శకుడు ప్రదీప్ చిలుకూరి మదర్ సెంటిమెంట్ కలిపి ప్రాపర్ కమర్షియల్ సినిమా తీశాడు. అక్కడక్కడ డల్ మూమెంట్స్ ఉన్నా అదొకటి పక్కకు పెడితే మాస్ ఆడియన్స్కు పర్లేదనిపిస్తుంది ఈ చిత్రం. అయితే ఎక్కడ కొత్త సినిమా చూసినా ఫీల్ రాదు, అలాగని తీసి పారేసే కథ కూడా కాదు. ఇక ఓవరాల్గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి కొత్తగా ఏం లేదు, ఇదొక రొటీన్ కమర్షియల్ బొమ్మ, జస్ట్ అంతే.